జయశంకర్ భూపాలపల్లి జిల్లా మన మాదాపూర్ మండలంలోని అన్నారం గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ ఉంటే నివసిస్తున్న 7 ఎకరాల్లో మన ఎకరంన్నర 468 వేయడం జరిగింది రైతు. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది మనం వరి చేనులో ఉన్నాం. ప్రస్తుతం రైతుతో ఉన్నాం. రైతును ఒకసారి ఆయన అనుభవాలను అడిగి తెలుసుకుందాం. 468 ఏ విధంగా వచ్చింది, ఎట్లుంది, దిగుబడి కారణం ఏంది అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
మీ పేరు?
నా పేరు రత్న మొండన్న అని, మాజీ సర్పంచ్ అన్నారు అండి.
అంటే మీరు ఇది కావే మొత్తం ఎన్ని ఎకరాలు వేశారు సార్?
ఇది ఎకరన్నర అవుతుందండి.
అంత.
ఎకరన్నర, మిగతాది లోకల్ పెట్టుకున్నా వేపది. ఈ కావేరి సీడు ఇది ఒక ఎకరన్నర పావుదొక రెండు దాకా అవుతుంది. ఐదు ఐదు ప్యాకెట్లు తీసుకున్నా 3 కిలోలు. అది వచ్చిన కాడికి పెడితే పావుదొక రెండు దాకా అవుతుందండి.
అంటే ఇది మీకు 468 ఏ విధంగా పెట్టాలనిపించింది సార్?
అయితే మా ములకాల తిరుపతి అని ఇట్లా ఫెర్టిలైజర్ షాపు పెట్టే బాబాయ్ అని అంటే చూద్దామని పెట్టేశా.
అంటే మీ
మొత్తం మీద పెట్టాల్సిన సీడ్ ఇది. రైతులు ఎవరైనా పెట్టాలి తప్పదు, ఎందుకంటే ఆ దిగుబడి కూడా పెరుగుతుంది. దీనికి కూడా సేమ్ పెట్టుబడి అంత, దానికి దీనికి ఏం పెద్ద పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు ఎక్కువ. సేమ్ ఫెర్టిలైజర్ ఏదైనా సేమ్ ఉంది. నేను వేరే ఏం వాడలే. సేమ్ వెయ్యి 10కి ఎట్లా ఫెర్టిలైజర్ వేసినో అదే రకంగా దీనికి వేసా అంతే. ఇక నేను ఏ స్ప్రే చేయలే, ఏం చేయలే.
అంటే ఆరోలుగా మీకు ఇప్పుడు 20 కిలోల బ్యాగ్ పక్క పాయింట్ పెట్టారు కదా సార్, దానికి దీనికి ఎంత అంతలు సీడు అనేది ఒక గింజకు కానీ ఒక కర్రకు కానీ ఎన్ని గింజలు వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు దాదాపు అది 150 180 ఉంటాయి కావచ్చు. ఇది 1010. ఇది దాదాపు 25 కిలోలు.
1000 10 అది 20 కిలోలా సార్?
ఇది ఇప్పుడు దాదాపు 3 కిలోల బ్యాగ్, కానీ ఇది దాదాపు ఒక 400 350 గింజలు ఉంటాయి ఇవి.
అంటే దానికి మించి డబ్బులు వస్తుంది.
డబుల్ పక్కా వస్తాయి, ఎందుకంటే చూడొద్దామని పెట్టినాము. మొత్తం మీద దానికన్నా ఇది చాలా ఇక 50% పెరగాల్సిందే దిగుబడి.
అంటే దీనికి ఆరోలుగా మీకు ఎట్లా పెట్టారు సార్, ఏ విధంగా నాటు పెట్టారు?
ఈనాటు సేమ్ కాకపోతే కొంచెం ఒక్కొక్క పూస వేయమని చెప్పా. ఒక్కొక్క పూస ఒక్కొక్కటి వేయండి కొంచెం, ఎందుకంటే ఇది సీడ్ కాబట్టి అని అంటే ఇక వాళ్ళు ఇక విధావిధిగా వేసేసిండ్రు. ఇక అంత ఇక దాని మీద కూడా పెద్దగా నేను అంత నిఘా ఏం పెట్టలే. చెప్పిన ఒక రెండు సార్లు కొంచెం పలచగా వేయండి, ఒక్కొక్కటి పూస వేయండి, ఒకటి రెండు వేయండి అని చెప్పా. అట్లనే వేసిండ్రు.
ఓకే.
ఒక్కొక్క పిలక దాదాపు ఇది 18 20 వచ్చినాయి ఇప్పుడు. దానికి ఏమన్నా 7-8 ఉంటాయి పిలకలు. వెయ్యి 10 బాపది ఇప్పుడు 18 20 పిలకలు ఉన్నాయి ఒక్కొక్క గంటకు.
మీ మందులు ఏమేమి వేశారు సార్ మొత్తం?
నేను సేమ్ ఏది అప్పుడు పొటాస్, సారీ ఏది మన అప్పుడు 20-20 యూరియా కొంచెం కలిపి పోరు చేసాం. ఎకరాన్ని 7.5 7 కిలోల పడ. ఇప్పుడు కూడా సేమ్ పొటాస్ ఒక 3 బస్తాలు, 6 బస్తాల యూరియా, 50 కిలోల పోరు చేశాను 7 ఎకరాలకు.
అంటే మొత్తం 7 ఎకరాలు.
7.